ఇప్పుడు పండగలన్నిట్లలోకెల్లా ఈ యొక్క రాబోయే కార్తీక మాసం ఏదైతే ఉందో చాలా విశిష్టమైంది అంటారు. అందులో అందులో దీపం వెలిగించడం ఇంకా పవిత్రం, ఇంకా గొప్పది అంటారు. అసలు ఏంటి అసలు ఈ పురాణ?
ఈ కార్తీక మాసం అనడం కన్నా నరక చతుర్దశి నుంచి మొదలెడదాం.
అచ్చా! రైట్.
నరక చతుర్దశి నుంచి మనం చేయాల్సిన పనులు ఏంటి, మనకి ఏం చేయమన్నారు?
ఓకే.
నరక చతుర్దశి రోజు అభ్యంగ స్నానం చేయాలి అని చెప్పారు. ఎందుకని? రెండు కారణాలు. ఒకటి, అభ్యంగం అంటే నువ్వుల నూనెతో మన నూనె రాసుకుని, నువ్వుల నూనెతో మనం నూనె రాసుకుని ఒళ్ళంతా, ఓకేనా, స్నానం, మంగళ స్నానం చేయడం అనేది అభ్యంగం అని పిలుచుకుంటుంది.
హ్మ్. అచ్చా!
దీనికి రెండు కారణాలు ఇస్తాను. ఒకటి శాస్త్రీయంగా, ఇంకోటి ఆధ్యాత్మికంగా.
హ్మ్.
ఆధ్యాత్మికంగా ఏంటంటే ఆ దీపావళి రోజు లక్ష్మీదేవి పుట్టిన ఒక దినం, ఒక పుట్టిన రోజు కాబట్టి లక్ష్మీదేవి విశేషంగా ఉండేది నువ్వుల నూనెలో.
ఓకే.
దీపాన్ని మనం లక్ష్మి అని పిలిచే కారణం ఏంటంటే నువ్వుల నూనె ఉంటుంది కాబట్టి దాన్ని లక్ష్మి అని పిలుస్తాం.
ఓకే.
దీపాన్ని వెలిగించడం మనం మన అప్పట్లో మనం వాడేది ఒకటి నువ్వుల నూనె, ఇంకోటి ఆవు నెయ్యి.
అవును.
అవి రెండు లక్ష్మీ స్వరూపాలే. అందువల్ల దీపానికి లక్ష్మీ స్వరూపం అనేది వస్తుంది.
ఓకే.
ఇలా ఉన్నప్పుడు ఆ నువ్వుల నూనెని మనం ఒళ్ళంతా రాసుకుని మనలోనే ఉన్న మలిన మలినాన్ని, అంటే బాహ్య శుద్ధి ఉంటేనే అంతరశుద్ధి ఉంటుంది.
ఓకే.
బాహ్య శుద్ధి ఉంటేనే అంతరశుద్ధి ఉంటుంది.
అంతర్శుద్ధి. యెస్.
మనం తీసుకునే ఆహారమే మన మనసుని ప్రభావితం చేస్తుంది. రెండు ఇంటర్లింక్. బయట మనం నీట్గా ఉంటేనే మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అవును.
మనం తినే ఆహారం నీట్గా ఉంటేనే మన మనసు బాగుంటుంది.
ఓకే.
ఈ కారణంతోనే మనం దీపావళి రోజు అభ్యంగం ఒళ్ళంతా నూనె రాసుకొని అది పోయేంత వరకు ఒళ్ళు రుద్దుకొని స్నానం చేస్తాం. దానివల్ల మన ఒంట్లో ఉన్న మలినం అంతా కూడా పోతుంది.
ఓకే.
అలాగే లక్ష్మీదేవి నా లక్ష్మీదేవి ఉండడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం కూడా లభిస్తుంది అని చెప్పేసి శాస్త్రాలు చెప్తున్నాయి.
అవును.
అలాగే సైంటిఫిక్గా ఏంటంటే ఇంక వచ్చేది ముందు చలికాలం.
హ్మ్.
చలికాలం వచ్చేటప్పుడు మన రక్తం గట్టిగా గ గడ్డకట్టుకోవడం మొదలవుతుంది.
గడ్డగట్టిపోతు. ఓహోహో!
అప్పుడు మనం అభ్యంగ రోజు స్నానం చేయడం వల్ల, రుద్దడం వల్ల ఒళ్ళు వేడెక్కుతుంది.
అచ్చచ్చ!
నువ్వుల నూనె ఒంట్లో వేడిని పెంచుతుంది. ఆ వేడిని పెంచడం వల్ల చలికాలానికి మన బాడీ కొంచెం అడ్జస్ట్ అవుతుంది.
ఓకే. ఓకే.
అది ఒక కారణం. అలాగే దీపాలు పెట్టడం వెనకాతల కార్తీక మాసం మొత్తం మన దీపాలు పెట్టడానికి ఈ నాలుగు నెలల్లో వర్షాకాలం ఉంటుంది.
హ్మ్. అవును.
ఏది ఈ చాతుర్మాసం అని చెప్పి ఏదైతే చెప్పుకుంటున్నామో నాలుగు నెలలు కూడా వర్షాకాలం ఉంటుంది.
అవును.
ఈ వర్షాకాలంలో మన వాతావరణంలో క్రిమికీటకాలన్నీ కూడా పుట్టే సమయం ఇది. క్రిమికీటకాలు, బ్యాక్టీరియా ఇవన్నీ కూడా ఎక్కువ ఉత్పత్తి అయ్యేది ఈ వానాకాలంలోనే.
అచ్చా! హ్మ్. కరెక్ట్. అవును.
అందువల్ల మన వాతావరణం మొత్తం వీటితో నిండిపోయి ఉంటుంది. అవి పిల్లలు పెట్టి అవి కరెక్ట్గా ఒదిగే టైము ఈ కార్తీక మాసం వస్తుంది.
ఓకే.
ఆ సమయంలో మనం ఏం చేయాలి అంటే వాటిని నివారించడానికి, అంటే మన వాతావరణంలో ఉన్న దోషాలను నివారించడానికి మనం నువ్వుల నూనెతో దీపం పెట్టమని చెప్పారు. ఒకేసారి రోజు ఇంత పొగ వేయండి, రోజు పొల్యూషన్ అవుతుంది.
అవును. అవును.
మన వాళ్ళు దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మీరు ఇంత పొగ వేయకండి, రోజు దీపాలు పెట్టండి, ఇంటి నిండా దీపాలు పెట్టండి. ఒక ఇంట్లో ఒక మన దగ్గర ఒక యాభై దీపాలు పెడతామా?
అవును.
యాభై దీపాల నుంచి ఎంత పొగ వస్తుంది?
ఒక ఇంట్లోంచి.
అవును.
అలా ప్రతి ఒక్క ఇంట్లో నుంచి అంతంత పొగ వచ్చినప్పుడు ఆ పొగ నువ్వుల నూనెకి యాంటీ బ్యాక్టీరియా పవర్ ఉందని చెప్పి సైన్స్ ప్రూవ్ చేస్తుంది.
అవును.
నువ్వుల నూనెలో యాంటీ బ్యాక్టీరియా పవర్ ఉంది. ఆ యాంటీ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే మన ప్రకృతిలో ఉన్న ఆ బ్యాక్టీరియాని దూరం చేస్తుంది.
ఓకే.
ఈ పొగ ఉండడం వల్ల చిన్న చిన్న పొగ మన కంటికి కనిపించని పొగ దీపం నుంచి వెళ్తూ ఉంటుంది.
అవును.
ఆ పొగ మన వాతావరణంలో చేరి మన ఇంటి చుట్టుపక్కలకి బ్యాక్టీరియా రాకుండా అది నివారిస్తుంది.
ఓకే.
అందువల్ల రోగాల బారి నుంచి మనం పడడం చాలా తక్కువ అవుతుంది.
వావ్!
మనం చూసుకున్నట్టయితే వానాకాలంలో బ్యాక్టీరియా పుడుతుంది, చలికాలంలో అవి పోషించబడతాయి.
అవును.
చలికాలంలో మన దేహంలో కూర్చొని చలికాలం జ్వరాలు రావడం కానీ, లేకపోతే జలుబు చేయడం కానీ, ఇవన్నీ కూడా చలికాలంలో ఎక్కువ రావడం కారణం బ్యాక్టీరియా అప్పుడు మన దేహంలో కూర్చొని అది బాగా పెరుగుతుంది అనమాట.
అవును. హ్మ్.
అందువల్ల ఈ నాలుగు నెలల్లో ఫస్ట్ ముందే బ్యాక్టీరియాని పుట్టినప్పుడే దాన్ని దూరం చేయడానికి మనం దీపాలు వెలిగిస్తాం. దీపాల్లో ఉన్న శక్తి వల్ల అది మన బ్యాక్టీరియా అంటే మన దీంట్లో ఉన్న మన వాతావరణంలో ఉన్న చాలా వరకు బ్యాక్టీరియా అనేది చంపుతుంది. అలాగొచ్చినదే దీపావళి. కానీ ఈరోజు మనం దుఃఖించాల్సిన విషయం ఏంటంటే పటాకి అదే మన బాంబులు పేల్చి ఈరోజు మన ధర్మంలో ఎక్కడా కూడా ప్రాణిహింస చేయమని చెప్పి ఎక్కడా లేదు.
ఓకే. అవును. నిజం. హ్మ్.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అది.
అవును.
ఈరోజు ఆ బాంబులు పేల్చడం వల్ల వీధి కుక్కలు కానీ, వీధిలో ఉండే ప్రాణులు కానీ, ఆవులు కానీ, ఓకేనా, పిల్లులు కానీ, ఇవన్నీ కూడా చాలా భయ భయగ్రస్తులయ్యి, ఓకేనా. ఎందుకంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్పినట్టు వాటి చెవులు చాలా సూక్ష్మంగా ఉంటాయి.
అవును.
అంటే మనం చిటికేస్తే వాటికి పెద్ద సౌండే వినిపిస్తుంది.
ఓకే.
వాటి చెవులు చాలా సూక్ష్మం. మనకి వినిపించినవి కూడా వినిపిస్తాయంటే దాని అర్థం ఏంటి?
కరెక్ట్. కరెక్ట్. నిజమే గదా! అవును.
వాటి చెవులు చాలా సూక్ష్మంగా ఉంటాయి. మనకు కనిపించినవి కూడా కనిపిస్తాయంటే వాటి కళ్ళు చాలా సూక్ష్మంగా ఉంటాయి.
అవును. అవును.
అలాంటి సూక్ష్మంగా ఉన్న వాటికి ఈ పెద్ద పెద్ద లైటింగ్ కానీ, లేకపోతే ఈ పెద్ద పెద్ద సౌండ్స్ కానీ వాటికి చాలా ఎఫెక్ట్ చేస్తాయి. దానివల్ల అవి చాలా భయగ్రస్తులు అవుతాయి. చాలా వాటికి కొన్ని కొన్ని వాటి చెవులు పోయిన సందర్భాలు కూడా ఉంటాయి.
అబ్బా!
ఇలా ప్రాణిహింస చేసి మనం ఒక పండగ చేసుకోమని చెప్పి మనకి ఎక్కడా చెప్పలేదు.
ఆ! హ్మ్.
దాన్ని ఎంత తగ్గిస్తే అంత మంచిది. దీపాలంటే దీపాలను పెట్టి మన వాతావరణాన్ని కాపాడాల్సిన ఒక పండగని ఈరోజు వాతావరణ కాలుష్యం చేసే పండగగా మార్చారు.
ఆ! ఇంకోటి గురూజీ, దీపావళి రోజున చాలా కథలు చెప్తారు. నరక చతుర్దశి అంటారు. రాముడు రాజ్యానికి తిరిగి వచ్చిన రోజంటారు. అసలు ఏది కరెక్ట్ దీంట్లో?
అన్నీ కరెక్టే. కారణం ఏంటంటే
మూడు యుగాలకు సంబంధించి మూడు చెప్తారు.
ఆ రోజు మూడు జరిగాయి.
ఆ!
అంటే రాముడు ఎప్పుడైతే రావణాసురుని ఎప్పుడు చంపాడు రాముడు?
హ్మ్.
ఈ దీపాలు ఒకదానికే కాదు, దసరా కూడా అన్వయిస్తుంది.
అవును.
దసరాలో రావణాసురుని చంపాడు రాముడు.
హ్మ్.
మన అందుకే దసరాలో చాలామందికి విషయం తెలియదు.
అవును.
రాముడిని రావణాసురుని చంపుతున్నారు దసరా రోజు అంటే రాముడు రావణాసురుని చంపాడు కాబట్టి ఇప్పుడు ఆయన చంపుతున్నారు.
అవును.
దుర్గాదేవి మహిషాసురుని చంపింది
ఓకే. ఓహ్! అదే రోజు.
అదే రోజు. అందుకే దసరా చేసుకుంటున్నాం కదా మనం.
హ్మ్. హ్మ్.
దసరా చేసుకున్న మెయిన్ దుర్గాదేవి ఆరాధించే ఉద్దేశమే అది.
అవును.
నవదుర్గ తొమ్మిది రోజులు యుద్ధం చేసి పదో రోజున చంపి విజయంగా వస్తుంది. విజయదశమి అని చెప్పేసి పిలుస్తాం.
ఓకే.
విజయంగా వెనక్కి తిరుగుతుంది. అదే సమయంలో పాండవులు ఇక్కడ విరాట పర్వం ముగించుకొని వాళ్ళ ఆయుధాలను తీసుకోవడానికి తీసుకుంటారు. వాళ్ళ ఆయుధ ఆయుధ పూజ రోజు వాళ్ళ ఆయుధాలు వెనక్కి తీసుకుంటారు వాళ్ళు.
హ్మ్.
అర్థమైంది? అక్కడ అంతే మూడు యుగాల్లో కూడా జరిగింది అది. అలాగే ఇక్కడ కూడా ఆహ్, కృష్ణుడు అంటే కృష్ణుడు యుద్ధానికి వెళ్ళేటప్పుడు నరకాసురుడిని చంపడానికి, నరకాసురుడు ఒక వృత్తాంతం ఏంటంటే భూదేవి కొడుకు. నరకాసురుడు అంటే భూదేవి కొడుకు, కానీ లోకకంఠుడుగా మారతాడు.
హ్మ్. హ్మ్.
వాడు తపస్సు చేసి ఒక వరం తీసుకుంటాడు. ఏంటి అంటే నా తల్లి చేతిలో నాకు చావు రావాలి, కన్నతల్లి ఎక్కడ పిల్లల్ని చంపదు,
హ్మ్. సంపదు.
అందువల్ల నా తల్లి చేతిలో నాకు చావు రావాలి అని చెప్పేసి వరం కోరుకుంటాడు వాడు.
ఓహ్!
అలా వరం కోరుకున్నప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు, సత్యభామని తీసుకెళ్తాడు. ఆ రోజు ఎప్పుడు లేని సత్యభామ నేను కూడా యుద్ధానికి వస్తాను, నాకు యుద్ధం చూడాలని ఉంది అని చెప్పేసి కృష్ణుడితో పాటు సత్యభామ కూడా వెళ్తుంది. వెళ్ళినప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడు, కావాలని చెప్పేసి వాడు బాణాలు వచ్చి కృష్ణుడు గుచ్చుకున్నట్టు చేసుకుని ఆయన మూర్చిపోయినట్టు ఆయన నాటకం చేస్తాడు. ఎప్పుడైతే కృష్ణుడు మూర్చిపోయాడో సత్యభామ కోపం వస్తుంది. సో కోపం రాగానే కృష్ణుడు ధనస్సు తీసుకొని ఆవిడ యుద్ధం చేయడం మొదలు పెడుతుంది. ఆరు వలయాలు ఉంటాయి నరకాసుడి రాజ్యానికి. ఆ ఆరు వలయాలను కూడా ఛేదించి, ఓకేనా, సత్యభామ లోపలికి తనే రథం నడుపుకుంటూ, సారథి కూడా చచ్చిపోతాడు, తనే రథం నడుపుకుంటూ తనే యుద్ధం చేస్తూ ఆ ఏడు ఏడు ఆరు వలయాలను ఛేదించుకుని లోపలికి వెళ్ళి నరకాసురుని చంపుతుంది.
ఆ! యుద్ధం చేసుకుంటూ.
చంపిన తర్వాత అక్కడ పదహారు వేల మంది గోపికా స్త్రీలు నా బలి ఇవ్వడానికి అని చెప్పేసి తెచ్చి పెట్టుకుంటాడు.
అవును.
ఆ పదహారు వేల మందిని కూడా కృష్ణుడు పెళ్లి చేసుకుంటాడు. ఇక్కడ సత్యభామ తీసుకోవడానికి రెండు కారణాలు
పెళ్లి చేసుకుంటారు. చేసుకోరని అంటారే కొందరు.
లేదు, చేసుకుంటాడు.
అవునా?
శాస్త్రాలు వాళ్ళందరూ కూడా ఒక ఋషిమునులు, పూర్వజన్మల్లో వాళ్ళందరూ కూడా ఋషిమునులు. వాళ్ళందరూ కలిసి కృష్ణుని తపస్సు చేస్తాడు. అంటే నాకు నువ్వు మాకు పతిగా రావాలి అని చెప్పేసి వాళ్ళందరూ కూడా తపస్సు చేయడం వల్ల వాళ్ళందరూ గోపికా స్త్రీలుగా పుడతారు. వాళ్ళందరినీ కూడా కృష్ణుడు పెళ్ళాడతాడు. ఇది స్పష్టంగా ఉంది.
గురుగారు ఇంకొక డౌట్ అడగొచ్చా మధ్యలో? ఆహ్, రాముడేమో ఏకపత్ని వ్రతుడు. అదే అవతారంలో పుట్టిన కృష్ణుడేమో ఈయన క్వైట్ కాంట్రాస్ట్. పదహారు వేల మంది అష్టభార్యలు. ఏంటి గురుగారు రెండు ధర్మమేనా? రెండిటిని ధర్మంగానే చూడాలా మనం?
రెండింటిని కూడా ధర్మంగానే చూడాలి. రాముడు ప్రతిజ్ఞ చేశాడు, నేను ఏకపతివ్రతుడుగా ఉంటాను అని చెప్పి రాముడు ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి రాముడికి ఒకటే. అదే రాముడి తండ్రి అయిన దశరథుడికి మూడు వందల మంది వెళ్ళాలి,
నలుగురు అనుకుంటా కాదు. అచ్చా!
ముగ్గురు కాదు మూడు వందల మంది పెళ్ళాలు.
అచ్చా! ఆ!
ఇది కూడా చాలామందికి తెలియదు.
అచ్చా!
దశరథుడికి పరశురాముడు భయం ఉండింది.
ఆహా!
పరశురాముడు మహాపరాక్రమి. ఆయన ఇరవై ఒక్కసారి భూప్రదక్షిణ చేసి క్షత్రియులు అనేవాడిని లేకుండా చేస్తాను అని చెప్పి దుష్ట క్షత్రియులందరినీ చంపుకుంటూ వచ్చిన ఆయన.
అవును.
ఈ దశరథ రాజ్యంలో ఏం జరిగేదంటే, పరశురాముడు వస్తున్నాడు అనే మాట వినిపిస్తే పరశురాముడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు, నేను హోమంలో ఉన్నవాడిని అంటే యజ్ఞం చేసేవాడిని, పెళ్లిలో ఉన్నవాడిని చంపను
ఆ! అచ్చా!
అని చెప్పి ప్రతిజ్ఞ ఉంటుంది. ఒక్కొక్కసారి పరశురాముడు వచ్చేవాడు, కానీ ఒక్కొక్కసారి పరశురాముడు వస్తున్నాడు అని చెప్పి మాట వినిపిస్తే చాలు దశరథుడు ఒక అమ్మాయిని చేసి పెళ్లి చేసుకునేవాడు.
పెళ్లి చేసేసి వాడియమ్మ!
అలాగే జనకుడు ఒక హోమంలో కూర్చునేవాడు.
ఆహాహా!
జనకుడు హోమం చేస్తుండేవాడు, దశరథుడు పెళ్లి చేసుకునేవాడు. అలాగే జనకుడు చాలా పుణ్యం సంపాదిస్తాడు, దశరథుడు అలాగే మూడు వందల మంది దాకా పెళ్లి చేసుకుంటాడు.
ఓడియమ్మ!
దాంట్లో పట్టమహేశ్వరు ముగ్గురు దశరథుడికి.
ఓకే. ఓకే.
సో ఆ కాలంలో కూడా క్షత్రియుడు అనేవాళ్ళు అనేక భార్యలతో ఉండాలి అని చెప్పేసి ఉంటుంది. ఎందుకనంటే వాడి రాజ్యాన్ని పెంచుకోవడానికి వేరే వాళ్ళ మీద నమ్మకం ఉండదు.
కరెక్ట్. అవును.
క్షత్రియుడైనా ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క రాజ్యం పెట్టుకుంటూ వెళ్ళాలి.
అవును.
అలా వెళ్ళాలి అన్నప్పుడు వాడికి ఎవరి మీద నమ్మకం ఉండదు. సొంత కుమారులనే వాళ్ళు నమ్మాల్సి వచ్చేది. వాళ్ళు సొంత వాళ్ళ పిల్లలకే వాళ్ళని ఆ రాజ్యాలని ఇవ్వాల్సి వచ్చేది రాజుగా.
కరెక్ట్. అంతే గదా! అవును.
వేరే వాళ్ళని కూర్చోబెడితే వాళ్ళు మోసం చేసి మొత్తం చేసుకుంటే ఏం చేయలేము.
అవును.
అందుకని దానికోసం అనేక భార్యలను పెళ్లి చేసుకునే పద్ధతి మన ధర్మ మన క్షత్రియ ధర్మంలో ఉండింది.
ఓకే.
అందువల్ల ఎంతమందినైనా పెళ్లి చేసుకోవచ్చు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే కృష్ణుడు చేసిన గొప్ప పని, కృష్ణుడు పదహారు వేల మందిని పెళ్లి చేసుకున్నా సరే మనం ఎవ్వరం కూడా వేలెత్తి చూపని విధంగా వాళ్ళని చూసుకున్నాడు.